నమస్తే, అందరూ బాగున్నారా? నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. మనకి ఎవ్రీ వీక్ క్లాసెస్ స్టార్ట్ అవుతూనే ఉంటాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. డైట్ ప్లాన్ కూడా నేనే ఇస్తాను. సో చాలామంది నన్ను అడుగుతుంటారు, అసలు రిలీఫ్ ఉండట్లేదు, బాగా గ్యాసీ అనిపిస్తుంది, లేదా అసలు డైజెషన్ సరిగ్గా అవ్వట్లేదు, మోషన్ రావట్లేదు అని. ఇవన్నీ ప్రాబ్లమ్స్ నెగ్లెక్ట్ చేసే విషయాలు కాదు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, Constipation సమస్య అసలే మంచిది కాదు. ఇంకా అన్నిట్లలోకెల్లా ఎందుకు మనకు అన్ని ప్రాబ్లమ్స్ గట్ నుంచే వస్తాయని నేను మీకు చాలాసార్లు చెప్పాను. Ninety six percent of the problems gut నుంచే వస్తాయంటారు. Constipation ఉన్నా, అరగడం సరిగా లేకపోయినా, ఇంకేదైనా సరే డైజెషన్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నప్పుడు ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్కి దారి తీస్తుంది. సో ఇది ఇగ్నోర్ అస్సలు చేయకూడదు. సో మనం ఏం చేయాలి? నేను మీకు ఏం ఎక్సర్సైజెస్ చేసుకోవాలో చెప్పాను, ఎలాంటి తీసుకోవాలో, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో కూడా చాలాసార్లు చెప్పాను. సో చూపిస్తాను కూడా ఇప్పటి నుంచి మీకు మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది ఇంకా కరెక్ట్గా. సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఇవి వేయించుకుందాం. మనకి ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, జీలకర్ర, సోంపు, బెల్లం తీసుకున్నాను నేను. మీరు కావాలి అనుకుంటే ఇది ఇట్లానే డైరెక్ట్ యాడ్ చేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. కొంచెం టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది, కొంచెం ఆ కర్కర్ ఫీలింగ్ వస్తుంది కదా తినేటప్పుడు మంచిగా అనిపించడానికి కొంచెం రోస్ట్ చేసుకుందాం. సో రోస్ట్ చేసుకోకున్నా కూడా ఏం కాదు. సో ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి, జస్ట్ కొంచెం సేపు రోస్ట్ చేసుకుందాం అంతే. జీలకర్ర అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసేసుకోండి. నువ్వులు ఇవి రెండు రోస్టింగ్ అవసరం లేదు మనకి. ఇది ఇది ఒక రెండు నిమిషాలు కొంచెం సేపు రోస్ట్ చేసుకుందాం. ఫ్లాక్స్ సీడ్స్ డైజెషన్కి, Constipation సంబంధించిన ఇష్యూస్ అన్నిటికీ కూడా చాలా చాలా మంచిది. దీంతో పాటు ఏంటంటే మనకి కొలెస్ట్రాల్ తక్కువ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో కొలెస్ట్రాల్ ఈ ప్రాబ్లం తగ్గిందంటే హార్ట్కి ఆటోమేటికల్లీ మంచిది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో చాలా లాభాలు ఉంటాయి దీనికి, ఫ్లాక్స్ సీడ్స్కి. దాంతోపాటు హెయిర్ ఊడిపోతుంది అని చాలా మంది కంప్లైంట్ వేస్తూ ఉంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్ కూడా మంచి. ఇంకా మనకు నువ్వుల గురించి తెలిసిందే, ప్రతి ఆడవాళ్ళు డైలీ అట్లీస్ట్ నువ్వుల లడ్డు చేసుకోమని చెప్తూ ఉంటారు. నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేసుకోండి. సో నువ్వులలో ఐరన్ ఉంటుంది మనకు తెలిసిందే, చాలా మంచిది. అవి కూడా డైజెషన్కి కూడా చాలా మంచిది. జీలకర్ర, నేను జీరా వాటర్ కూడా తీసుకోమని చెప్తుంటాను. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు కానీ చాలా బాగా పనిచేస్తాయి. దీంతో పాటు మనం ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మనం ఒక డ్రింక్ తాగేసి నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని అనుకోవడం చాలా తప్పు. మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ ఎలా ఉంటున్నాం, లైఫ్ స్టైల్ చేంజ్ వల్లనే ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంచుకోవాలి అనుకుంటే ఉంటుంది, లేదు అనుకుంటే ఉండదు. అది గుర్తుపెట్టేసుకోండి. మీరు హాస్పిటల్ చుట్టూ తిరగాలి అని ఇంట్రెస్ట్ లేకపోతే డైలీ మరి ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి అయినా సరే పాటించేసేయండి, లైఫ్ బాగుంటుంది.
మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను Constipation కి, ఆ వీడియో ఫాలో చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఏంటంటే, ఇప్పుడు హెడేక్ వస్తుంది, ఓ టాబ్లెట్ వేసుకున్నాను నేను, గంటలో తగ్గిపోతుంది. Constipation ప్రాబ్లమ్స్ వెయిట్ లాస్ వల్ల తగ్గిపోతాయి <laughs> అంటే ఇప్పుడు ఒకరు ఒకటి చేసేసుకున్న వెంటనే తగ్గిపోతుందా? అసలు అలా ఎలా తగ్గిపోతుంది? ప్రాబ్లమే రాకుండా స్లో స్లోగా గట్ health ఇంప్రూవ్ చేసుకోవాలి, మొత్తం బాడీ అంతా సరిగ్గా చేసుకోవాలి. మరి దానికి ఏం కావాలి? టైం పడుతుంది, ఓపిక కావాలి. రోజు సేమ్ కన్సిస్టెన్సీతో చేసుకోండి. మీరు నన్ను చాలా మంది నా స్టూడెంట్స్ అడుగుతారు, ఎక్కడ తగ్గని కూడా మీ దగ్గర ఎందుకు తగ్గుతున్నాయి. చాలా మంది మీ నుంచి కూడా నాకు మెసేజెస్ వస్తున్నాయి, ఓన్లీ వీడియోస్ చూసి Constipation తగ్గించుకున్నాను. ఈ రోజు మార్నింగే ఒకరు మెసేజ్ చేశారు, డయాబెటీస్ మొత్తం తగ్గిపోయింది వీడియోస్ చూసి. ఎలా తగ్గుతున్నాయి? కన్సిస్టెన్సీ డైలీ చేయాలి. ఒకళ్ళకి నెల రోజులు పడుతుంది, ఒకళ్ళకి మూడు నెలలు, ఒకళ్ళకి ఆరు నెలలు కూడా పట్టొచ్చు. మన బాడీని బట్టి కూడా ఉంటుంది, అది మన బాడీ తీరుని బట్టి ప్రాబ్లమ్స్ ఎలా తగ్గాలి, ఎప్పుడు తగ్గాలి అన్నీ ఉంటుంది. సో కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ రోస్ట్ చేసేసుకున్నాక చాలు, ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. ఇవి ఇప్పుడు సో ఇప్పుడు నేను అవి రోస్ట్ చేసుకునే అన్నీ తీసుకున్నాను ఇందులో. ఇప్పుడు దీంట్లోనే సోంపు యాడ్ చేసుకోండి. బెల్లం ఏంటంటే టేస్ట్ కోసం, మీరు యాడ్ చేసుకోకపోయినా ఏం పర్లేదు. నేను బెల్లం ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకు టేస్టీగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ తినబుద్ధి అవుతుంది. బెల్లం లేదా బెల్లం పౌడర్ లాగా చేసుకొని అయినా సరే యాడ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని మీరు ఇంక ఇది ఒక గ్లాస్ దాంట్లో ఒక చిన్న బాటిల్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. సో ఇప్పుడు ఇది ఎలా తినాలి? సేమ్ మనం తిన్నాక బయట ఎక్కడైనా వెళ్తే సోంపు తింటాం కదా, సేమ్ ఇది కూడా అంతే. మీరు తిన్న వెంటనే ఇలా కొంచెం చేతిలో తీసుకొని స్లోగా నములుకుంటూ స్లోగా చూ చేసుకుంటూ తినేసేయండి. ఇందులో సోంపు అండ్ బెల్లం కూడా యాడ్ చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయ్యో నేను తినలేను అన్నట్టు అస్సలు ఉండదు, టేస్ట్ డెఫినెట్లీ చాలా బాగుంటుంది. చూసారు కదండి చేసుకోవడానికి అసలు ఎంత టైం పట్టింది, రెండు నిమిషాలు కూడా పట్టలేదు. ఇది చేసుకోండి, తిన్న వెంటనే వజ్రాసనాలు కూర్చోండి, స్లోగా చూ చేసుకుంటూ తినండి, మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. Constipation ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కూర్చొని తినండి, సు సుఖాసనాలు కూర్చొని ప్లేట్ మీకు అనుకూలంగా పెట్టుకొని చేతితోటే తినండి, స్పూన్స్ తోటి అలా వద్దు, చేతితోటే తినండి. కాన్సన్ట్రేషన్ అంతా ఫుడ్ మీద ఉండాలి. ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటే ఎంత తింటున్నాము, ప్లేట్లో ఏం పెట్టుకుంటున్నాము, అసలు ఎన్నిసార్లు చూ చేస్తున్నాము, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో అదంతా మనకు ఒక అవగాహన వస్తుంది. మనం ఏదైనా టీవీ చూసుకుంటూ, ఇంకా ఎస్పెషల్లీ మనం ఏం చేస్తాం, కొన్నిసార్లు డ్రామా చూస్తుంటాం, అంటే ఇలా the tension tension అయ్యే చూస్తున్నారు అనుకోండి, అది అసలే మంచిది కాదు. ఇంకా తినేటప్పుడు అస్సలు మంచిది కాదు మనం అలా చూడడం. సో మీరు ఏం చేస్తారు, ఏం చూడకుండా కాన్సన్ట్రేషన్ అంతా ఫుడ్ మీద పెట్టేసి స్లోగా తినండి. తిన్న తర్వాత వజ్రాసనాలు కూర్చోండి. తిన్న వెంటనే వాకింగ్ అస్సలు వద్దు, తిన్న వెంటనే చేయాల్సింది వజ్రాసనాలు కూర్చోవడం.
ఒక మీకు ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు కూర్చోండి. వజ్రాసనాలో కూర్చోవడానికి రాదు అనుకుంటే సుఖాసనాలో కూర్చోండి. ఇలా కూర్చున్నా ఓకే, డైజెషన్కి చాలా మంచిది. ఈచ్ అండ్ ఎవ్రీ ఆసన, ప్రతి ఆసనాకి చాలా గొప్పతనం ఉంటుంది. దాంట్లో సుఖాసన, వజ్రాసన వీటికి చాలా మంచిది. సో ఇట్లాంటి ఫాలో చేస్తూ ఉండండి. నేను మీకు మార్నింగ్ కూడా లేసాక ఎలాంటి డ్రింక్ తీసుకుంటే మంచిది అవి కూడా చూపిస్తాను. సో ఇవన్నీ ఫాలో చేయండి. Constipation ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనుకుంటే వెయిట్ లాస్ కూడా జరగడం చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకు మనకి ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఇవి కూడా అంతే, వెయిట్ లాస్కి బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకు డైజెషన్ బాగా జరుగుతుంది, మెటబాలిజం పెరుగుతుంది. సో మీరు ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, కరెక్ట్ ఫుడ్ తింటున్నారు, ఆటోమేటికలీ వెయిట్ లాస్ కొంచెం తొందర అవుతారు. ఓకేనా? సో ఇవన్నీ చక్కగా చేసుకోండి, చక్కగా యోగా చేసుకోండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, దేనికి టెన్షన్ అవసరం లేదు. నమస్తే.